పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో ఎఇయల్సి పాస్టర్గా సువార్త సేవలు అందించిన రెవరెండ్ యేసురత్నంకు గురువారం గ్రామ పెద్దలు, సంఘస్థులు ఘనంగా వీడ్కోలు సభను నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ పోగు యేసురత్నం పాస్టర్ సంఘానికి చేసిన సేవా పరిచర్యలు మరువలేనివని ఆయన సేవలు కొనియాడారు. కొత్తగా వచ్చిన పాస్టర్ రెవరెండ్ కటికల యేసుదానంను స్వాగతించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు లింగా బ్రహ్మయ్య, ఏచూరి సాయిశంకర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామములో సంఘములో చేసిన ప్రతి మేలును బట్టి, ప్రతి కార్యమును బట్టి నీకు స్తోత్రాలు. మా గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను, గ్రామ అధికారులను, మా గ్రామంలో రైతులను, వారి కుటుంబాలను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. మా గ్రామమునకు ఇచ్చిన ఐక్యతను బట్టి వందనాలు, ఇచ్చిన ప్రేమను బట్టి వందనాలు, ఇచ్చిన సహవాసమును బట్టి నీకు వందనాలు. శ్రద్ధగా పనిచేయువాడు ఐశ్వర్యవంతుడగును. అదే రీతిగా వ్యవసాయ విషయములో, చదువుల విషయములో, వ్యాపార విషయములో శ్రద్ధగా పనిచేస్తూ మా ముటుకూరు గ్రామమును ఉన్నతమైన స్థానములోనికి నడిపిస్తూ ఉన్నందుకు వందనాలు. మా గ్రామంలో అనేక మంది విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. వాళ్ళను దీవించమని ప్రార్థిస్తున్నాను. అందరిని దీవించండి.
అయ్యగారికి ఎంతో తోడ్పాటు అందించిన మన గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, మండల నాయకులు, మేము ఆ విధంగా అయ్యగారు ఎలా ప్రార్థించారో అదే రీతిలో మరి స్థానిక సంఘము పెద్దలు ప్రోత్సాహంతో, స్థానిక గ్రామ నాయకులు పెద్దలందరి ప్రోత్సాహంతో మన గ్రామం కొరకు, మన సంఘం కొరకు, మన మండలం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు నిత్యము అనునిత్యము మేము ప్రార్థిస్తామని, మా కొరకు మీరును మీ కొరకు మేము ప్రార్థిస్తామని, దేవుని యొక్క చల్లని దేవుని ఆశీర్వాదాలు మనందరిపై మెండుగా దండిగా ధారాళంగా అనుగ్రహించును గాక. ఆమేన్.